ఇలా చిన్నపిల్లలకి oil పెట్టి బాగా మసాజ్ చేయాలి వారానికి ఒకసారైనా. ఇలా మసాజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి పిల్లలకి మెదడు చురుగ్గా పనిచేస్తుందండి నిజంగానే. సో వారానికి మనము ఇలా కొబ్బరి నూనెతో అయినా, లేదంటే ఆముదం ఉంటుంది కదా దాంతో అయినా, లేదంటే ఆల్మండ్ ఆయిల్ అంటే బాదం ఆయిలు, ఇట్లా ఏ ఆయిల్ అయినా సరే ఇట్లా తీసుకొని బాగా మసాజ్ చేయాలి. మెల్లగా వాళ్ళకి నొప్పి తగలకుండా మెల్లగా ఇలా మసాజ్ చేస్తే వెంట్రుకలు కూడా బాగా పెరుగుతాయి ఇలా చేస్తే. నేనైతే సండే వచ్చిందంటే బాగా ఆయిల్ పెట్టి ఫుల్గా ఇంకా ఇలా పది నిమిషాల పాటు ఇట్లా మెల్లగా మెస్ మసాజ్ చేస్తాను. ఈ వేళ్ళతో ఇట్లా చివరిగా వేళ్ళు ఉంటాయి కదా, ఈ వేళ్ళతో అయితే ఇట్లా పట్టుకొని బాగా మసాజ్ అయితే చేస్తాను. ఇట్లా బాగా మసాజ్ చేస్తే బాగుంటుంది. మనం వాళ్ళకి మసాజ్ చేసేటప్పుడు కూడా బాగా వాళ్ళకు చెక్కిలి గింతలు పెడతాయి కదా, అట్లా ఉంటుంది వాళ్ళకు. బాగా మసాజ్ చేయించుకుంటుంది మా అమ్మాయి అయితే నాకు నా దగ్గర. Hello friends, welcome to my channel. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే మేము బాగుంటాము. అందరికీ హ్యాపీ సండే అండి. ఇంకా నేను మార్నింగ్ అయితే లేచినాను. ఈరోజు సండే కదా, సిక్స్కి అయితే లేచిన. లేచిన వెంటనే బ్రష్ చేసుకొని తర్వాత ఇంకా కసువు అయితే నూకుతా ఉంటాను. మనం నిద్ర లేచిన వెంటనే ఏం చేయాలంటే బ్రష్ చేసుకొని ఖచ్చితంగా మనం చేయాల్సిన పనులు అయితే చేసుకోవాలి. ముందుండే ఇంట్లో అయితే నేను సిక్స్కు సెవెన్ సెవెన్ థర్టీ అట్లా లేసేదాన్ని. అప్పుడు పాప స్కూల్ కూడా పోయేది కాదు. ఇంకా ఏం పని లేదు కదా అనేసి ఇంకా నేను లేటుగా లేసేదాన్ని. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఫైవ్ థర్టీ అట్లా లేస్తాను. ఎందుకంటే పెద్ద ఇల్లు, ఇవంతా క్లీన్ చేసుకోవడానికి కూడా కష్టము. అందుకనే ఫైవ్ థర్టీకి లేస్తే అన్ని పనులు తొందరగా చేసుకోవచ్చులే అనేసి అనుకొని బిన్నె లేస్తాను. మనం అనుకుంటాం కానీ పెద్ద ఇల్లు కావాలి మనకు బాగుండాలి అనేసి, పెద్ద ఇల్లు అంటే అసలు క్లీన్ చేసుకోవడానికి మనకు టైం సరిపోతుంది. కాబట్టి చిన్న ఇల్లే మేలండి. పెద్దవాళ్ళు చెప్పినారు కదా, ఎంత చిన్న ఇల్లు ఉంటే అంత బాగా సంసారం ఒదుగుతుంది అనేసి. అది నూటికి నూటి పర్సెంట్ కరెక్టేనండి. ఇంత పెద్ద ఇంట్లో మనము క్లీన్ చేసుకోవాలంటే అది సాధ్యమైన పని కాదు. ఎవరికైనా అవుతుందేమో, నా వల్ల అయితే కాదు ఇంత పెద్ద ఇల్లు క్లీన్ చేసుకోవడానికి. చిన్న ఇల్లే చాలు, అవునా కదా? మీరే చెప్పండి. మనం అనుకుంటాం పెద్ద ఇల్లు కావాలనేసి, అంతే అండి. ఇంకా నేను బ్రష్ చేసుకొని ఇట్లా కసువు నూకేసి తర్వాత గ్యాస్ బండ తుడుచుకొని కాఫీ తాగి ఇంకా నేను చేయాల్సిన పనులన్నీ మొదలు పెడతాను. ఇంకా ఈరోజు సండే కాబట్టి అందరం ఇంట్లోనే ఉంటాము, ఏమి అంత పని ఉండదు. పని ఏముంటుంది, బట్టలు ఉతుక్కోవడం ఇట్లా పనులు అయితే ఉంటాయి. నాకు ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి ఎక్కువ పని అంటే ఈ కసువు దొబ్బడము, ఈ గిన్నెలు కడగడం, ఈ రెండు పనులే ఎక్కువ నాకైతే కష్టం. ఇంక అన్ని పనులు చేసేస్తాను. చూడండి ఎప్పుడు నూకాల ఇంకా రెండు రూములు ఉన్నాయి. బట్టలు అయితే ఉన్నాయి, ఉతికే బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ ఉతికే బట్టలే, టబ్బు నిండిపోయినాయి చూడండి. ఇంకా మిషన్ ఏమో ఉంది కానీ దాన్ని సెట్ చేసుకునేదానికి నాకు కొంచెం టైం పడుతుంది. ఇంకా అందుకనేసి ఇవన్నీ చేత్తోనే ఉతకాలి ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయో చూడండి. ఆదివారం వస్తే ఇంకా ఈ బట్టలు ఉతికే పనే సరిపోతుంది. ఇంకా బకెట్లో సర్ఫ్ వేసి ఇంకా మొత్తం ఇంకా ఉతకడమే, కొంచెంసేపు నానబెట్టి. నాకు ఎక్కువ చేతులతో ఉతకడమే ఇష్టము, ఎందుకంటే మిషన్లో ఏమంతగా మురికి అంత పోదు. మనం ఎంత మిషన్లో వేసినా కూడా మురికి అయితే పోదు. చేతితో కొంచెం ఇట్లా సర్ఫేసి సర్ఫేసి ఇంకా బట్టలు నానబెట్టుకొని ఐదు నిమిషాల పాటు అట్లా చేత్తో అట్లా అన్నా కూడా మొత్తం మురికంతా పోతుంది. వాషింగ్ మిషన్లో మురికి పోదు, ఏం పోదు. అందుకు నాకు అంతగా ఇష్టం ఉండదు. సో అందుకని కొంచెం అది పక్కన పెట్టిండాము. ఏమంత ఇంట్రెస్ట్ లేదు వాషింగ్ మిషన్లో ఉతకాలనేసి నాకు. ఇక్కడ వచ్చి మా అమ్మాయికి పాలు అయితే కాంచినాను. ఇక్కడ పాల డబ్బా అయితే కడిగి రోజు కడగాలి కదా, కడిగి ఇంకా పైన ఇది నిప్పలు అయితే రోజు వేడి నీళ్ళలో ఇట్లా బాయిల్ చేస్తాను. ప్రతిరోజు చేయాల్సిందే. అలా చేయకపోతే పిల్లలకి ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది. ఇంకా మా అమ్మాయికి పాలు కాంచిన తర్వాత దాంట్లో ఏం కలుపుతానంటే ఇది వచ్చి రాగి మాల్ట్ అండి. ఇదిగోండి ఈ రాగి మాల్టు ఒక స్పూన్ వేస్తాను. ఇంకా దీంట్లో బెల్లం కూడా వేస్తాను. ఇదిగోండి బెల్లం. ఈ బెల్లం కూడా ఒక స్పూన్ అంటే ఒక స్పూన్ కాదు కొంచెం, లేదంటే ఏదైనా పిల్లలకి పాలల్లో చాలామంది ఈ హార్లిక్స్ అట్లా వేస్తూ ఉంటారు కదా, కొంతమందికి పట్టదు, కొంతమందికి బాగా యూజ్ అవుతుంది. మా అమ్మాయికి హార్లిక్స్ అట్లా వేస్తే జలుబు దగ్గు వస్తూ ఉంటుంది అనేసి ఇంకా నేను హార్లిక్స్ అవి అయితే వేయను, మామూలుగా బెల్లం వేసేది.